Shri Potti Sriramulu Nellore జిల్లాలోని ఆత్మకూరు మున్సిపాలిటీలో మట్టి మాఫియా ఆగడాలు శృతిమించుతున్నాయి. ఆత్మకూరు చెరువు నుండి ఇటీవల భారీగా మట్టి తవ్విన ఆ మాఫియా ప్రస్తుతం ముస్తాపురం చెరువు నుంచి మొదలైన అక్రమ తవ్వకాలు రాత్రి వేళల్లో పట్టణంలోని వివిధ ప్రాంతాలకు విస్తరించాయి. అధికార యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తూ ఉండడంతో మట్టి మాఫియా మరింత రెచ్చిపోతోంది. ముస్తాపురం చెరువు నుంచి అక్రమ రవాణా జరుగుతూ సాయంత్రం 6 గంటల తర్వాత మొదలయ్యే ఈ అక్రమ రవాణా అర్ధరాత్రి వరకు నిరాటంకంగా కొనసాగుతోంది. రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, లేఅవుట్లకు చదును చేయడానికి పెద్ద ఎత్తున మట్టిని తరలిస్తున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ప్రస్తుతం nellore ముంబై జాతీయ రహదారి పక్కన టిడ్కో బిల్డింగ్ల సమీపంలో భారీ ఎత్తున ఈ అక్రమ మట్టి తరలింపు జరుగుతోంది. అంతేకాకుండా బైపాస్ రోడ్లోని శ్రీ చైతన్య స్కూల్ సమీపంలో కూడా అక్రమ మట్టి టిప్పర్లు దర్శనమిచ్చాయి. పట్టణంలోని ప్రధాన రహదారులపై ముఖ్యంగా రాత్రి వేళల్లో భారీ వాహనాలు ఇష్టానుసారంగా తిరుగుతున్న అధికారులు నిఘా పెట్టడం లేదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.